తెలంగాణ యూనివర్సిటీలో క్లీన్ ఇండియా కార్యక్రమాన్ని ప్రారంభించిన వైస్ ఛాన్సలర్ ఆచార్య టి యాదగిరిరావు. తెలంగాణ యూనివర్సిటీలో National Service Scheme NSS Unit 1 మరియు యూనిట్ 4 ఆధ్వర్యంలో కొత్త బాలుర వసతి గృహ ప్రాంగణంలో క్లీన్ ఇండియా ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ యూనివర్సిటీ ఉపకులపతి ప్రొఫెసర్ టి యాదగిరిరావు హాజరై ప్రసంగిస్తూ, ఆవాస ప్రాంతాల్లో నీరు, చెత్త నిల్వ ఉంటే దోమలు చేరుతాయని, ఆ దోమలు డెంగ్యూ లాంటి ప్రాణాంతక వ్యాధులకు మూలమని తెలిపారు. ఈ క్రమంలో విద్యార్థులకు పరిసరాల పరిశుభ్రత ప్రాముఖ్యత మరియు ప్రజారోగ్యంపై దాని ప్రభావం గురించి వివరించడం జరిగింది. ఎన్ఎస్ఎస్ విద్యార్థులు ఈ కార్యక్రమాన్ని ఎల్లప్పుడూ కొనసాగించాలని తెలియజేయడం జరిగింది. ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ సిహెచ్ ఆరతి గారు పాల్గొని ప్లాస్టిక్ వ్యర్థాల నిర్వహణ, రీసైక్లింగ్ గురించి వివరించడం జరిగింది. ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్ ప్రో రవీందర్ రెడ్డి గారు పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి పర్యావరణం పట్ల సామాజిక బాధ్యత గురించి వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో NSS Program Officer Unit 4 Professor B Sravanthi మరియు Unit 1 Program Officer Professor N Swapna గారు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ అధిక మొత్తంలో పాల్గొని హాస్టల్ ప్రాంగణ పరిసరాలను పరిశుభ్రం చేయడం జరిగింది.